చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణముందిన గాని మంచితనం మిగలాలి. చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణముందిన గాని మంచితనం మిగలాలి. ఎన్ని నాళ్ళు బతికామన్నది లెక్క కాదు నీకు, ఎన్ని నాళ్ళు బతికామన్నది లెక్క కాదు నీకు, ఎంత ఎత్తు ఎదిగామన్నది ముఖ్యమైంది మనకు. చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణమొందిన గాని మంచితనం మిగలాలి. పడి లేచే కెరటం చూడు, పడినా మరి లేచే తీరు. పడి లేచే కెరటం చూడు, పడినా మరి లేచే తీరు. నాణానికి బొమ్మ బొరుసు ఉంటేనే చెల్లును గదరా, నాణానికి బొమ్మ బొరుసు ఉంటేనే చెల్లును గదరా. కష్టాలు సంతోషాలు సమరీతిన అనుభవించగా, కష్టాలు సంతోషాలు సమరీతిన అనుభవించగా, చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణమొందిన గాని మంచితనం మిగలాలి. ప్రేమ ఉన్న చోటే ద్వేషం ఉండటము సహజమురా, ప్రేమ ఉన్న చోటే ద్వేషం ఉండటము సహజమురా. నీరక్షీరం మాదిరిగానే వేరు చేయు హంసలా, నీరక్షీరం మాదిరిగానే వేరు చేయు హంసలా. చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణమొందిన గాని మంచితనం మిగలాలి. రాక్షసత్వ ధోరణి తుడిచి మనీషిగా మారుగుణం, రాక్షసత్వ ధోరణి తుడిచి మనీషిగా మారుగుణం. మంచితనం మనిషి స్వభావం, మంచితనం మనిషి స్వభావం, నిలుపుకొనుటే అందరి లక్ష్యం. మంచితనం మనిషి స్వభావం, నిలుపుకొనుటే అందరి లక్ష్యం. చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణమొందిన గాని మంచితనం మిగలాలి. ఎన్ని నాళ్ళు బతికామన్నది లెక్క కాదు నీకు, ఎంత ఎత్తు ఎదిగామన్నది ముఖ్యమైంది మనకు. చిలక ఎగిరిపోయిన గాని పలుకు మిగిలిపోవాలి, మనిషి మరణమొందిన గాని మంచితనం మిగలాలి. అందరికీ నమస్కారం. మన మనస్సుల్లో కొన్నిసార్లు కొన్ని కొన్ని భావాలు మోసులెత్తుతాయి, మొలకలెత్తుతాయి. వాటిని అలాగా అణిచిపెట్టేస్తే ఏముంటుందండి? అవే వాటిని తీసి కలంతో కాగితం మీద రాస్తే అవి గొప్ప గొప్ప సందేశాత్మకమైనటువంటి కవితలుగా, కథలుగా, నవలలుగా, పాటలుగా రూపుదిద్దుకుంటూ ఉంటాయి. అందులో భాగంగానే ఏదో ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని నేను కాగితం మీద పెట్టాను. కాగితం మీద పెట్టి ఊరుకోలేదండి, దాన్ని చిన్నపాటి స్వర రచన చేయటం జరిగింది. అంతటితో ఆగలేదండి. సరే, గళం ఉంది కదా, దాంతో పాడగలను కదా, పాడి ఎంతో కొంత రీతిలో మిమ్మల్ని మెప్పించగలను కదా అని మరి దాన్ని పాట రూపంలో మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేశాను. సరే, తప్పులుంటాయి, ఎవరికి ఉండవండి. కానీ నా యొక్క భావనని అర్థం చేసుకునే మంచి మనస్సు మీ అందరికీ ఉంది అని నాకు తెలుసు. అందుకే మీ అందరికీ కూడా, విన్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలతో మీ Noozilla Suribabu.